యూత్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఉప్పల్ ఉన్నటువంటి రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమా- విమానాశ్రయం సారీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్, అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మ్యాచ్. వాస్తవానికి టికెట్లు ఇకే ముప్పై ఆరు వేల టికెట్లను దానిలో పూర్తిగా హెచ్సీఏ మేనేజ్మెంట్, అదేవిధంగా హెచ్సీఏ బోర్డు సంబంధించినటువంటి అధ్యక్షుడు జగన్మోహన్ రావు పూర్తిగా టికెట్లు బ్లాక్ దందాలు అమ్ముకున్నాడు. అదేవిధంగా హెచ్సీఏ వైఖరితో సన్ రైజర్స్ యాజమాన్యం కూడా ఈ టికెట్లను క్రీడాభిమానులకు అందే, క్రీడా ప్రేక్షకులకు అందనీయకుండా ఈ టికెట్లు పూర్తి అమ్ముతారు. అదేవిధంగా ఈరోజు హెచ్సీఏకి నాలుగు వేల ఏడు వందల టికెట్ కాంప్లిమెంట్ పాసులు వచ్చాయి. ఈ పాసుల యొక్క వివరాలు బహిర్గతం చేయాలని చెప్పి ఇప్పటికే ఏఐవైఎఫ్, డివైఎఫ్ఐ, పిఎల్యు సంఘాలుగా అనేక దఫలుగా ఈ పోరాటాన్ని ముందుకు వెళ్ళాం. కనీసం ఇక్కడ కూడా హెచ్సీఏ బోర్డు కానీ లేకపోతే సన్ రైజర్స్ యాజమాన్యం కానీ ఇప్పుడు స్పష్టం చేయలేదు. మేము అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా బీసీని, తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించిన అధికారులు కూడా ప్రశ్నించడం జరిగింది. కనీసం ఈరోజు మ్యాచ్ జరగబోతుంది, ఏడేళ్ళ మ్యాచ్ ఉంది. కనీసం ఇప్పటివరకు ఎక్కడ కూడా ప్రకటన చేయట్లేదు. మేము కేవలం ఈ రోజు యువ సంఘాల ప్రతినిధుల బృందంగా ఈ రాబోతుంది, అదేవిధంగా నేను కూడా ఒకటి హెచ్చ- హెచ్చరించదలుచుకున్నాం. తక్షణమే ఈ ఐపీఎల్ సంబంధించి బ్లాక్ దందా అరికట్టాలి, క్రీడా పూర్తి స్థాయిలో కౌంటర్లతోనే టికెట్లు పంపిణీ చేయాలని చెప్పి ఈ రోజు డిమాండ్ చేస్తూ, ఈ రోజు సమయంలో బాగా ఈరోజు హిమాలయ నల్ల జెండా చేపట్టి ఈ రోజు హెచ్సీఏ తీరుని ఎండగడుతూ సన్ రైజర్స్ పూర్తిగా వ్యాపారమయమైంది. ఇప్పటికే ఐపీఎల్ పూర్తి వ్యాపారం, కనీసం వినోదాన్ని పంచాల్సినటువంటి ఈ ఐపీఎల్ టికెట్లు అందరినీ కూడా వినోదాన్ని దూరం చేస్తున్నటువంటి హెచ్సీఏ తీరుని ఎండగడుతూ ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని తెలియదు.